నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు స్టట్ఫిట్ పంచాయతీకి చెందిన వికలాంగుడైన మహమ్మద్ ముజాహిద్ వృత్తిరీత్యా ఆటో డ్రైవర్, అంతకు మించి మానవతావాది. తాను సంపాదించిన దానిలో ప్రజాసేవ చేయటం అతని దినచర్య. ఇరవై సంవత్సరాలుగా ఆటోలో వృద్ధులను, వికలాంగులను, గర్భిణీ స్త్రీలను ఉచితంగా గమ్యస్థానానికి చేర్చుతూ ఉంటాడు. చేతనైన సాయం నిరుపేదలకు అందిస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే అతనికి గొంతు క్యాన్సర్ అటాక్ అయింది. దీంతో నిరుత్సాహ పాలైన ముజాహిద్ సూసైడ్ అటెంప్ట్ చేసి మూడు రోజులు కోమాలో వెళ్ళాడు. తిరిగి కోలుకున్న ముజాహిద్ జీవించినంత కాలం ప్రజాసేవ చేయాలనే దృఢ సంకల్పంతో తనకు చేతనైన సహాయం చేస్తూనే ఉన్నాడు. వృద్ధులకు, నిరుపేదలకు ఆహారం అందించడం, దుప్పట్లు పంచడం చేస్తూనే తన ఇద్దరు పిల్లలను చదివిస్తూ చేస్తున్న ప్రజాసేవ అందరినీ ఆలోచింపజేస్తుంది. ప్రతి ఒక్కరూ ముజాహిద్ లాగా ఉంటే సమాజంలో కొంతలో కొంతైనా మార్పు చూడొచ్చు.
నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ ముజాహిద్, ఇల్లందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నుంచి మాట్లాడుతున్నా. నాది అడ్రస్ కొత్త బస్టాండ్ అడ్డా, ఆటో డ్రైవర్ని. నా బస్తీ సర్కిల్ బస్తీ, గ్రామ పంచాయతీ రొంపేడు. నేను ఒక వికలాంగుని, ఇరవై సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నా. ఎవరు హెల్ప్ చేయాలన్నా చేయలేదు, అదే ఫైనాన్స్లో ఆటో తీసుకొని నడుపుకుంటున్నా. నేనే ఇంత బీదోని, నాకంటే బీదోళ్ళు చాలామంది ఉన్నారు. రోడ్ల మీద అన్నం తినడానికి లేక ఒక్కొక్కరు బాధపడుతున్నారు. ఈ చలికాలం వచ్చింది, దుప్పట్లు లేక కూడా చాలామంది బాధపడుతున్నారు. నేను ఆటో నడుపుకుంటూ నాకు మౌత్ క్యాన్సర్ వచ్చింది. అయినా కూడా పోయిన సంవత్సరం జనవరి నాలుగో తారీఖు ఆపరేషన్ అయింది. సక్సెస్ కాలే, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలియదు. అయినా ఉన్న నాలుగు రోజులు ప్రజాసేవ చేయాలనేసి రోజు వచ్చి దాంట్లో పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకుంటా, పక్కన పెట్టుకుంటా, ఇట్లా దుప్పట్లని చెప్పులని అన్నదానం అని కార్యక్రమం చేస్తాను. నన్ను చూసి ఊరికొక్కళ్ళన్నా బయటికి రావాలి. డబ్బు లాకర్లలో దాచుకుంటే, బ్యాంకులలో దాచుకుంటే మనకేం రాదు. ప్రజలకు తీసుకోవాలి. మనం చచ్చిపోయిన రోజు ఏమీ రాదు, రూపాయి రాదు. నాకు ఫైనాన్స్ ఉన్నాయి, పర్సనల్ లోన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా కూడా నేను అవి కట్టుకుంటా, ఇవి చేసుకుంటా. వచ్చి దాంట్లో ఒక పూట ఉపాసం ఉండైనా బీదోళ్ళకి తినిపించాలని వచ్చేసిన. గర్భిణీ స్త్రీలకు, వికలాంగులు పోతుంటే వాళ్ళకి డబ్బులు లేకపోతే చాలామంది బాధపడుతున్నారు. వికలాంగులు బస్ స్టాండ్లో దిగి బస్ స్టాండ్లో దిగి మన గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే ఒక ఆటో అయినా ఇరవై అంటాడు, ఒక ఆటో అయినా ముప్పై అంటాడు. వీళ్ళకి ఆ డబ్బులు ఎక్కించుకోవడానికి కూడా ఎవరు ఆటోలు ఎక్కించుకుంటే వాళ్ళకి వెళ్ళడానికి ఏం లేదు, తినడానికి వాళ్ళకి రాదు. అందుగునికే ఉన్నోళ్ళంతా ఒకళ్ళు ఒకళ్ళు చేసుకొని పది మంది కలిసి ఒక ఆటో, పది మంది కలిసి ఒక ఆటో ఇట్లా ఎంగేజ్ తీసుకుని అయినా పెట్టి వికలాంగులకు, గర్భిణీలకు ఫ్రీగా హాస్పిటల్ చేర్చాలనేసి నా ఉద్దేశంగా నేను పెట్టుకొని చేస్తున్నా. నన్ను చూసి ఊరికొకళ్ళనే వచ్చేసి బయట సహాయం చేయండి, జనాలు సహాయం చేయండి. మనం పోయే రోజు ఏం తీసుకోపోము, ఈ మంచి చేయడం మన నెంబర్ వస్తుంది. బీదోళ్ళకి పెట్టిన అన్నం మనకు దీవెనలు, బీదోళ్ళకి నీళ్ళు పోతే మనకు దీవెనలు. ఈ చలికాలం కప్పుకుంటానికి దుప్పటి ఇచ్చినా కూడా మనకు మంచిగా ఉంటుంది. మనం కప్పుకున్నట్టే వాళ్ళకి కప్పుకుంటారు. అదే నా కోరిక. నన్ను చూసి ఒక పది మంది ఊరికొకరు తయారు కాదు చాలు, మన దేశం చాలా ముందుకు పోతుంది. వెనకబడి ఉంది మన దేశం. డబ్బులల్లా బ్యాంకులలో డబ్బులు దాచుకుంటాం, లాకర్లలో దాచుకుంటాం, వడ్డీలకు ఇచ్చుకుంటాం. ఇవి ఏవి రావు మన నెంబర్. బీదోకి ఇస్తే ఆ దీవెనలు మన నెంబర్ వస్తాయి. దయచేసి మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, అందరూ సాయం చేయండి. పది మందికి బతుకులు ఇవ్వండి, పది మందికి అన్నం పెట్టండి, పది మందికి చెప్పులు, బట్టలు, దుప్పట్లని, అన్నం అని పూటకు ఒక పూట, రెండు పూట మనం తిని ఒక పూట బీదోడికి పెట్టండి. ఆ దీవెనలు వస్తాయి మన నెంబడి. మనం మన పెళ్ళం పిల్లల గురించి, మన బంధువుల గురించి అన్నీ మనం సంపాదించుకొని మనం తీసుకొని మనం పోయేటప్పుడు ఏమీ తీసుకోము. ఉత్త చేతులతోనే వచ్చినాం, ఉత్త చేతులతోనే పుట్టినాం, ఖాళీ చేతులతోనే. మరి పోయేటప్పుడు కూడా ఖాళీ చేతులతోనే పోతాం. మనం ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకోలేదు. దయచేసి అందరూ నన్ను చూసి, నేను ఒక వికలాంగున్నాయి, మౌత్ క్యాన్సర్ ఉంది, రెండు ఉండి కూడా అప్పుల బాధలు ఉన్నాయి, ఫైనాన్స్ ఉన్నాయి, పర్సనల్ లోన్లు ఉన్నాయి, అన్నీ ఉండి కూడా నేను చేస్తాను. నన్ను చూసి మీరు ఉన్నోళ్ళు కూడా కొంచెం నన్ను చూసి చేయండి దయచేసి. దండం పెడతాను, మాట్లాడతాను ఎంతవరకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.